నా ప్రశ్న ఏమిటంటే, గోమూత్రం చాలామంది హిందువులు తాగుతూ ఉంటారు, దాన్ని ఒక పవిత్రంగా భావిస్తారు. అలాగే ఖురాన్లో కూడా మనం ఒంటె మూత్రం గురించి ఉంది, దాన్ని బహు బహువిధంగా ప్రచురిస్తున్నారు, మనం తాగుతామని చెప్పేసి. సో దాని గురించి మీ పైన వ్యాఖ్య.
సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో, ఇప్పుడు హిందూ సోదరులు కావు యొక్క యూరిన్ని తాగుతుంటారు. అలాగే ఖురాన్లో కూడా క్యామెల్ యూరిన్కి సంబంధించినటువంటి విషయం ఉంది కదా, ఇక వ్యత్యాసం ఏంటి అనేటటువంటి విషయాన్ని సోదరుడు ఏదైతే అడుగుతున్నారో, పూర్తి ఖురాన్లో ఎక్కడ కూడా ఒంటె మూత్రం తాగండి అని ఎక్కడ కూడా ఖురాన్లో లేదు. మొత్తం ఖురాన్లో ముప్పై కాండాలు, నూట పద్నాలుగు అధ్యాయాలు, ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ఆయతులు, ఎనభై ఆరు వేల నాలుగు వందల ముప్పై పదాలు, మూడు లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల అరవై అక్షరాలు ఖురాన్లో ఉన్నాయి. ఎక్కడ కూడా క్యామిల్ యూరిన్ని తాగండి అని నౌజ్బిల్లా ఎక్కడ కూడా ఖురాన్లో లేదు. అయితే హైందవ సోదరులు గోవు యొక్క యూరిన్ తాగుతున్నారు, ఆవు మూత్రాన్ని త్రాగుతున్నారు. మరి అలాంటప్పుడు కొంతమంది ముస్లిములు ఒంటె మూత్రాన్ని కూడా తాగొచ్చు అంటున్నారు కదా, మరి ఇక్కడ తేడా ఏముందండి అనేటటువంటి కోణంలో ఏదైతే మీరు ప్రశ్న అడిగారో ముందుగా మీరు తెలుసుకోవాలి, ఖురాన్లో ఎక్కడ కూడా ఇలా ఒంటె ఉచ్చ తాగండి అని ఎక్కడ కూడా లేదు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హదీసులో ఉన్న విషయం ఏంటి, దాన్ని వక్రీకరించి ఎలా చెప్తున్నారు అంటే, సహీ బుఖారీలో ఉన్నటువంటి హదీస్ హజరత్ అనస్ రది అల్లాహ్ వారు ఉల్లేఖిస్తున్నారు. విషయం ఏంటంటే, ఉహ్లు అనేటటువంటిది ఒక తెగ ఉండేది. ఉహ్లు తెగకు చెందినటువంటి కొంతమంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేసి శపథం చేశారు, ఇస్లాం ధర్మాన్ని స్వీకరించారు. మదీనా వాతావరణం వారికి అనుకూలించలేదు, వారు తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురైపోయారు. అప్పుడు ప్రవక్త వారు ఆ ఊహ్లు తెగకు చెందినటువంటి ఆ నవ ముస్లింలతో ఏమంటారంటే, ఇక్కడ సదహాకు చెందినటువంటి ఒంటెలు ఉన్నాయి, ఆ ఒంటెల వద్దకు వెళ్ళి ఆ ఒంటె పాలలో మూత్రాన్ని కలుపుకొని తాగండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అప్పుడు వారు ఆ సదహాకు సంబంధించినటువంటి ఒంటెల దగ్గరికి వెళ్ళేసి ఆ ఒంటె పాలలో మూత్రాన్ని కలుపుకొని తాగితే వారికి ఆ యొక్క అనారోగ్యం నుండి వారు స్వస్థత చేకూర్చబడ్డారు. ఆ తర్వాత వారు ఏం చేశారు అంటే, ధర్మాన్ని వదిలేసి ఆ ఒంటెల యొక్క యజమానిని అతి కిరాతకంగా చంపేసి ఆ ఒంటెల్ని తీసుకొని వెళ్ళిపోయారు. ఈ విషయం ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి తెలిసిందో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాళ్ళని వెంబడించి పట్టుకొని రమ్మని చెప్పారు, పట్టుకొచ్చారు. ఆ తర్వాత వారి చేతుల్ని ఖండించండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇక్కడ ఈ హదీసులో బుఖారీలో ఉన్న విషయం ఏంటంటే, ఒంటె యొక్క మూత్రాన్ని తాగారు అన్నది ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. వారు మదీనాకి వచ్చినప్పుడు వారి యొక్క ఆరోగ్యం అక్కడ వారికి అనుకూలించలేదు, తీవ్ర అనారోగ్యాన్ని గురైనప్పుడు ఒంటె పాలల్లో ఆ మూత్రాన్ని కలుపుకొని తాగమన్నారు. ఎవరినన్నారు? ఎవరైతే ఆ వ్యాధికి గురైపోయారో వారికి చెప్పారు. అది కూడా స్వచ్ఛంగా ఒంటె మూత్రం కాదు, ఒంటె పాలల్లో అది కలుపుకొని తాగమన్నారు. మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఫత్వాయే ఉలమాయే హదీస్ పేజ్ నెంబర్ ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిట్ని మీరు చూసినట్లయితే హలాల్ గావించబడినటువంటి జంతువుల యొక్క మూత్రము, యూరిన్ స్వస్థత కోసం, అంటే వ్యాధి నుండి బయటపడడానికి డాక్టర్స్ అడ్వైజ్ ఉన్నట్లయితే మీరు ఆ ఒంటె యొక్క మూత్రాన్ని ఔషధం కోసం ఆ వ్యాధితో బాధపడుతున్న వారికి ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారు కనుక మిమ్మల్ని రిఫర్ చేస్తే, గైడ్ చేస్తే అప్పుడు మీరు తాగొచ్చు. అది కూడా హలాల్ జంతువుల యొక్క యూరిన్ వ్యాధిగ్రస్తుల కోసం చెప్పబడిన విషయమే తప్ప ఎక్కడ కూడా ఇస్లాంలో ఒంటె మూత్రాన్ని తాగండి అని ప్రోత్సహించబడలేదు. పైగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వ్యాధుల నుండి, ముసలితనం యొక్క వ్యాధుల నుండి, తర్వాత తీవ్ర అనారోగ్య పరిస్థితుల నుండి మీరు అల్లాతో శరణు వేడుకోండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. రెండో విషయం ఏంటంటే పుణ్యం కోసం యూరిన్ తాగడం ఇస్లాంలో చాలా పెద్ద హరాం. ఇక్కడ ఏదైతే హదీస్లో చెప్పడం జరిగిందో ఆ హదీస్లో ముఖ్యంగా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఆ వ్యాధితో బాధపడుతున్నారో మెడికల్ డాక్టర్స్ గనక వారికి గైడ్ చేస్తే అప్పుడు అది ఆ పాలల్లో కలుపుకొని తాగొచ్చు తప్ప ప్రతి వ్యక్తికి ఇది చెప్పబడలేదు. కాబట్టి మీ ప్రశ్నకు జవాబు దొరికిందని ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.